హాయ్ అండి, welcome back to our channel Bhanu ఛానల్కు స్వాగతం. ఈరోజు ఇడ్లీలతో ఉప్మా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి లేదా నాన్ స్టిక్ కడాయిని పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలను వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మినపగుండ్లు 1 స్పూన్, శనగబెడలు 1 స్పూన్ రెండు కలిపి వేసుకుంటున్నాను. ఇవి కాస్త వేగాక కట్ చేసి పెట్టుకునున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగాక కట్ చేసి పెట్టుకునున్న 2 పచ్చిమిర్చి, కరివేపాకుని వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగేలోపు ఈ ఇడ్లీలను పొడి పొడిగా చేసుకొని తాలింపు పెట్టుకుంటున్న దాంట్లో వేసుకొని వేగనివ్వాలి. ఈ ఇడ్లీ ఉప్మాలో కొద్దిగా సాల్ట్ పడుతుంది, అందువల్ల నేను సాల్ట్ని వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగినంతగా సాల్ట్ని వేసుకోండి. నేను ఇంకొంచెం సాల్ట్ని వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా 2 నిమిషాల్లో ఈ ఇడ్లీ ఉప్మాని చేసేయచ్చు. పొద్దున బ్రేక్ఫాస్ట్లో కానీ చేసిన ఇడ్లీలు మిగిలిపోతే సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు ఇలా 2 నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు. ఎప్పుడైనా ఒకసారి ఇలా చేసి పెడుతుంటే పిల్లలు ఇష్టంగా తింటారు.